సరస్వతి సేవాశ్రమము దాంట్లో ఒక తాతగారు ఉండేవాళ్ళు ఆ తాతగారి దగ్గరికి ఈయన శశికుమార్ అనే ఫోటో స్టూడియో గవర్నమెంట్ ఎంప్లాయ్ అని వచ్చేవాడు వచ్చి వాళ్ళ మేనగోళ్ళ లో లావణ్య కేర్ టేకర్ లో సెకండరీ చదువుతుంది దాన్ని లో కేర్ టేకర్ గా జాయిన్ చేపించడానికి వచ్చారు తర్వాత వాళ్ళ వైఫ్ పనిశ్రీ అనే ఆమె వార్డన్ గా జాయిన్ చేపించడానికి వచ్చారు తర్వాత ఏమో ఆ తాతగారిని పంపించేశారు హాస్టల్ నుంచి పంపించేసిన తర్వాత వాళ్ళ ఆయన వచ్చేసేసి అక్కడే ఉండిపోవడము స్మోకింగ్ చేయడము ఫోటో స్టూడియో అని చెప్పి ఆయన నమ్మించడము చిన్న పిల్లల్ని తీసుకెళ్లి బా పట్లాడే సైడ్ వాడికి తీసుకెళ్లి ఒక బాయ్స్ అసలు తీసుకెళ్లి రూమ్ తీసుకొని పాడి చేయడము బలవంతంగా వద్దు వద్దు అన్న చేతి కట్టేసి మరి చేస్తున్నాడు ఒప్పుకో ఒప్పుకుంటేనేమో అలాగంటున్నాడు ఒప్పుకోపోతేనేమో చెంప మీద కొట్టేసేసి జుట్టు పీకేసేసి ఈసుకొచ్చి మొక్కలు దాంట్ వేపిస్తున్నాడు నైట్ చిన్న చిన్న విషయాలకు కూడా సీరియస్ అయిపోతున్నాడు ఏంటో మళ్ళీ ఏంటో మీ బాయ్ ఫ్రెండ్స్ ఉంటే చెప్పండి అక్కడికి ఎక్కడ తిప్పుతాను ఎదురుకున్న అపార్ట్మెంట్ లో రూమ్ లు ఇస్తాను ఆ రూమ్ లో పంపిస్తే ఈ రూమ్ లో పంపిస్తాను పోలీసు వాళ్ళతోనే మాట్లాడి చుట్టూరు కాపలా పెట్టిస్తాను ఇష్టం ఇష్టం ఉంటే చెప్పండి అయితే అని అంటున్నాడు సార్ చాలా మిస్బిహేవియర్ గా చేస్తున్నాడు సార్ శశి కుమార్ హాస్టల్ వేరు పేరు సార్ హస్బెండ్ అవుతాడు సార్ హాస్టల్ వార్డెన్ పనిచీ తనకి హస్బెండ్ తన సెకండ్ వైఫ్ సార్ వైఫ్ ఏమో మనిషి చేస్తా ఏంటో ఫోటో ఫోటోస్టూడే చేస్తే సెకండ్ వైఫ్ ఏమో పనిచీ తన హాస్టల్ వార్డెన్ గా పెట్టాడు వాళ్ళ హస్బెండ్ ఏంటో శశి కుమార్ కేర్కర్ అంటే లావణ్య వాళ్ళ కింద పనిచేసే జ్యోతి ఏంటో మాయ మాటలు చెప్పి తీసుకెళ్ళదు సార్ వాళ్ళ అక్క ఏంటో ఇక్కడ ఐస్ చేస్తా ఉంటాయి సార్ పిల్లల్ని బాపట్ల బాపట్లో తీసుకెళ్ళాడు సార్ ఫోటో ఫోటోషాప్ అని తీసుకెళ్ళి సినిమాలు చెప్పడం గానీ ఆ నువ్వు తిన్న తర్వాత నాకు ఇయ్యు నువ్వు తాగిన తర్వాత నాకు ఇయ్యు అని చెప్తాడు సార్ తింటా తర్వాత నువ్వు తింటే నేను తింటాను నువ్వు తినకపోతే నేను తిను అని చెప్పి వద్దు వద్దు అన్న చెప్పి కార్ అక్కడ ఆపేసేసి నువ్వు ఒప్పుకుంటేనే కార్ తిట్టాను లేకపోతే కారు తిను అని చెప్పి బలవంతం చేసేసి ఐదుగురు ఆరుని తీసుకెళ్లేదు సార్ తీసుకెళ్ళిన తర్వాత మమ్మల్ని ఏం చేయలేదు సార్ ఆ పిల్ల అమ్మ గురించి ఆయన తెలియదు సార్ అందుకని వెళ్ళలేదు సార్ తన తెలియదు కదా సార్ తన మాత్రమే తీసుకెళ్లాడు ఎవరికీ తెలియకుండా ఫోటోగ్రఫీ అని చెప్పి తన మార్నింగ్ మొన్న ఆదివారం ఏడింటికి తీసుకెళ్ళి నిన్న సోమవారం మూడింటికి తీసుకొచ్చాడు సార్ ఈవినింగ్ వచ్చింది సార్ ఈ రోజు మనకి ఏలూరు టూ టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్న అమీనాపేటలో ఉన్నటువంటి స్వామి దయానంద సరస్వతి సేవా ఆశ్రమంలో బాలికల పైన ఒక మైనర్ బాలికలపైన అక్కడ హాస్టల్ వార్డెన్ భర్త ఈ మిస్బిహేవ్ చేశాడన్న ఒక కంప్లైంట్ మీద ఇక్కడికి వచ్చాము ఈ కంప్లైంట్ తీసుకొని ఇక్కడ విచారణ నిమిత్తం మన ఉమెన్ ని వీళ్ళందరినీ పంపిస్తాం విచారణలో భాగంగా ఏమేమి చేశారు ఏంటి అన్ని కూడా మీకు తెలిసి వాళ్ళ మీద కేసు రీచ్ చేయడం జరిగింది మేము దాని పట్టుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము దర్యాప్తులో భాగంగా అన్ని విషయాలు కూడా మీకు త్వరలో తెలియపరుస్తాం అదే ఇప్పటి వరకు అయితే మనకు వచ్చిన ఫిర్యాదు ప్రకారం ముగ్గురే ఫిర్యాదుకు ఇంకా ఏమన్నా ఎంతమంది ఉన్నారు ఏంటనేది ఇప్పుడు మా విచారణలో చాలు హోమ్ స్టేషన్ ఇచ్చేస్తున్నాము వీళ్ళందరినీ కూడా చేసి వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత మీకు అన్ని విషయాలు నేను తర్వాత వాళ్ళ అతను అతను ఏంటంటే ఈ ఫోటో షాపింగ్ నేర్పిస్తాననే ఉద్దేశంతో వీళ్ళకి తీసుకున్న హాస్టల్ వార్డెన్ యొక్క భర్త సరైన నమ్మకంతో వాళ్ళు వెళ్తూ ఉంటాడు ఆ మైనర్ బాలికలపైన మిస్బిహేవ్ చేశాడని అభియోగం ఆవిడ హాస్టల్ వార్డెన్లో హాస్టల్ వార్డెన్ ఆడు అతను హాస్టల్ వార్డెన్లో అతను కూడా భర్తగా భర్త కాబట్టి అక్కడ ఉంటాడు అతను ఫోటో షాపింగ్ ఇంకా దర్యాప్తులో అన్ని విషయాలు చెప్తాను ఇప్పుడే వచ్చింది అదే ఏం చేశారు అనేది ఇంకా చెప్తాను